నంది శివుడికి ఎలా వాహనం అయ్యిందో మీకు తెలుసా? శిలాదుడు అనే మునికి పిల్లలు లేకపోవడం వల్ల శివుడు కఠోరంగా తపస్సు చేస్తాడు. అలా చాలా సంవత్సరాలు తపస్సు చేయడంతో శివుడు ప్రసన్నుడై నీ కొన్ని రోజులలో ఒక పిల్లవాడు దొరుకుతాడు అని చెప్తాడు. చెప్పినట్టుగానే ఒకరోజు శిలాదుడు భూమిని దున్నుతుండగా ఒక చిన్న పిల్లవాడు దొరుకుతాడు. దాంతో ఆ పిల్లవాడికి నంది అనే పేరు నామకరణం చేసి ఎంతో శ్రద్ధగా పెంచుతాడు. ఒకరోజు శిలాదుడు ఆశ్రమానికి వరుణమిత్ర దేవతలు వస్తారు. వాళ్ళు నందిని చూసి మీ అబ్బాయికి దీర్ఘ ఆయుష్షు లేదు, త్వరలోనే చనిపోబోతున్నాడు అని చెప్పి అంటారు. ఈ విషయం విన్న శిలాదుడు బాధపడుతూ ఉంటాడు. దాంతో నంది ఆ ఆయుష్ కోసం శివుడిని తపస్సు చేయడం మొదలు పెడతాడు. శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అంటే శివుడిని చూసిన పరవశంలో దీర్ఘాయుష్కు బదులుగా ఎప్పటికీ మీతోనే ఉండేలా చేయమని అని అడుగుతాడు. సరే, ఇప్పుడు నా వాహనమైన ఎద్దు నాతో లేదు కాబట్టి నువ్వు నా వాహనంగా ఉంటావా? అలా అయితే నువ్వు నా గణాలన్నిటికీ అధిపతి కూడా ఉండవచ్చు అని చెప్తాడు. దానికి నంది ఎంతో సంతోషంతో సరే అంటాడు. దాంతో శివుడు నందిని ఒక ఎద్దు రూపంలోకి మార్చి కైలాసానికి తీసుకొని పోతారు. అందరూ అనండి హరహర మహాదేవ.